కాబట్టి మనం ఏం చేస్తాం? దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తాం. దేవుడు వారమంతా ఎందుకు కాపాడని మనం ఎప్పుడైనా ప్రశ్నించుకుంటామా? దేవుడు ఈ వారమంతా మనల్ని ఎందుకు కాపాడిండు అని ఎప్పుడైనా మనం ప్రశ్నించుకుంటామా? ప్రశ్నించుకుంటే ఎప్పుడైనా ఏం జవాబు వచ్చి ఉండొచ్చు? జవాబు మనము ప్రశ్నించుకుంటే మనకేం జవాబు వచ్చి ఉండొచ్చు? నేను చర్చిలోకి వస్తున్నాను, పాటలు పాడుతున్నారు. ఏం పాటలు పాడుతున్నారంటే క్రిస్మస్ పాటలు. నేను థింక్ చేస్తున్నాను ఒకటే, సేమ్ అలాగనే దానికి అనుకూలంగానే పాటలు వచ్చినాయి, అనుకూలంగానే. అరే వా వచ్చేసింది క్రిస్మస్. నిజంగా మనమందరము దేవుడు నిజంగా మనం క్రిస్మస్ పాటలు పాడితే దేవుడు సంతోషిస్తాడా? మనం ఎందుకు పాడుతున్నాం మరి అంటే ఆచారం చేస్తున్నాం. నిజం చెప్పాలంటే ఏం చెప్పాలంటే సత్యం మాట్లాడుకుందాం, మనం ఆచారం చేస్తున్నాం. డిసెంబర్ రాగానే క్రిస్మస్ పాటలు పాడాలని ప్రతి సంఘములో ఒక రూల్ పెట్టుకున్నాం. ఆ రూల్ పెట్టుకొని ఆ రూల్ని మనం పాటిస్తున్నాం. కానీ ప్రభు మనను చూస్తే సంతోషిస్తుండా అన్నది చాలా డౌట్. మన పాడే పాటలు ఎవరు వింటున్నారు అంటే కూడా కష్టమైన పని కదా. కానీ పాట పాడుతున్నాం, మళ్ళీ వచ్చే సండే కూడా పాడతాం మనం ఇంత చెప్పి కూడా. అందుకే మనం ఏం వింటున్నామో జాగ్రత్తగా చూచుకొనుడి, వాక్యంలో ఉన్నమాట వింటాము. కానీ మనం ఏం చేస్తాము? అదే పని చేస్తాం. ఇప్పటికీ క్రిస్మస్లో ఎన్ని సంవత్సరాలు గడిచిపోయి ఉండొచ్చు? ఇక్కడ ఉన్న ప్రతి వారి సంవత్సరాలు లెక్కించుకుంటే అన్ని సంవత్సరాలు అయిపోయినాయి. కానీ మనం ఏం ఏం చేస్తున్నాము? రిపీట్ రిపీట్. ఇందాక అక్క ప్రార్థన చేసింది, నిజమైన క్రిస్మస్ ఎప్పుడంట? క్రీస్తు మనలో పుట్టినప్పుడు. మన జీవితంలో క్రీస్తే లేనప్పుడు మన పాట పాడిన దేనికోసము అంటే ఉపయోగం లేదు. అంటే మనం అన్ని చేసేటి అన్నీ మనకు తెలిసి చేస్తున్నాం, తెలియక ఇక్కడ ఎవ్వరు కూడా చేయడం లేదు. ఎవరైనా చేస్తారంటారా? మనం అందరం ఓకే. మనం బైబిల్లో నుంచి ఒక వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఆరో వాక్యం.
మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి,
అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను.
అతడు దాని పండ్లు వెదక
అతడు దాని పండ్లను వెతకబోచినప్పుడు ఏమీ దొరకలేదు.
ఏమీయూ దొరకలేదు. గనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి ఈ అంజూరపు చెట్టు పండ్లు
గనుక అతడు, ఇదిగో మూడేళ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్లను వెతకవచ్చుచున్నాను, కానీ ఏమీ దొరకలేదు.
వెదకుచు వచ్చుచున్నాను, కానీ ఏమీయూ దొరకలేదు. దీనిని నరికివేయుము, దీనివలన ఈ భూమియు
దీనిని నరికివేయము, దీని వలన ఈ భూమియు
ఎలా వ్యర్థమైపోవలనని ద్రాక్ష తోట మాలితో చెప్పెను.
ఎలా వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోట మాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా,
అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుట ఎరువు వేయుమట్టుకు
నేను దాని చుట్టూ త్రొవ్వి వేరు వెయ్యి మట్టుకు
ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము,
ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, అది ఫలించిన సరి లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పారు.
అది ఫలించిన స లేని ఎడల నరికించి వేయుమని అతనితో
చాలు. ఈ వాక్య భాగం మనం చాలాసార్లు చదువుకున్నాము, మన అందరికీ తెలుసు. ఇక్కడ ఏమనుందంటే ఒక ద్రాక్ష తోట ఉంది. ఆ ద్రాక్ష తోటలో ఏముంది? ఒక అంజూరపు చెట్టు ఉంది. ఆ యజమాని అంట ఆ చెట్టు కాడికి వచ్చి ఏం చూస్తున్నాడంట? చదివాం కదా, లేకుంటే మళ్ళీ చదవండి అంటే ఫలాల్ని చూస్తున్నాడు. కానీ అక్కడ ఏం కనిపిస్తుందండి చెట్టుకు? ఆకులు తప్ప ఏం కనిపించట్లేదు. మనం కూడా సంవత్సరాలు గడుస్తున్నాయి, దేవుడు మన దగ్గరకు వస్తే మనల్ని వెతుకుతే ఏదన్నా ఫలం దొరుకుతుండొచ్చా? అంటే అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళిన దేవుడు మన దగ్గర కూడా వస్తాడు కదా. ఇది ఎక్కడ దేనికోసం అంటే మారు మనసు పొందుట కొరకు. మారు మనసు పొందకపోతే మీకు ఎలా జరుగుతుంది అనేది ఒక ఉపమానము చెప్పిన సందర్భం అది. మనం కూడా దేవుడు మన యొద్దకు వచ్చి చూస్తే మనం ఏదన్నా ఆయన ఆకలి తీర్చేటట్టు ఒక ఫలమైన ఉంటుందా? ఇక చెట్టుకు మూడు సంవత్సరాలు అంట. ఈ చెట్టు నాటి ఎన్ని సంవత్సరాలు అవుతుందంట? మరి మన చెట్టు నాటి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఇక మీకోసం చెప్పుకోవద్దు, నేనే చెప్పుకుంటాను. నా ఇంచుమించు లెవెన్ ఇయర్స్ అవుతుంది నేను ప్రభులోకి వచ్చినప్పుడు. మరి మీరు కూడా మీరు మీరు ప్రశ్నించుకోండి, ఇన్ని సంవత్సరాలు నాటబడిన మనము దేవుని ఆకలి తీర్చేవారుగా ఉన్నామా? లేకుంటే ప్రభు కూడా సేమ్ ఇలాగనే అంటుండా? సంవత్సరాలు గడుస్తున్నాయి, నెలలు రోజులు గడుస్తూనే ఉన్నాం. కానీ మనం చేసేది ఎలా ఉంటుందంటే ఈ లోకంలో చేసేదంతా భక్తి యా ఏమంటే ఆచారబద్ధకమైనది. కొన్ని రూల్స్ పెట్టుకుంటాము, ఆ రూల్స్ని మనము పాటిస్తూనే ఉన్నాం. కానీ ఆ రూల్స్ బైబుల్కి అనుకూలంగా ఉన్నాయా, దేవుడు వాటిని మెచ్చుతున్నాడా, సంతోషిస్తున్నాడా అన్నది మనం ఎవ్వరం కూడా ఏం చేయము, ఆలోచించం. కానీ ఏం చేస్తాము, ఆ రూల్స్నే పాటిస్తాం.
ఇక్కడ నా వాక్యం ఏం చెప్తుంది ఏంటంటే, ఆ చెట్టు నాటి మూడు సంవత్సరాలు అవుతుంది, దానికి ఏం లేవు, ఫలములు లేవు. యజమాని చెప్తున్నాడు మాలితోటి, ఆ చెట్టును ఏం చేయమన్నాడు? అప్పుడు మాలి అంటున్నాడు, ఈ ఒక్క సంవత్సరము ఉండనిమ్ము, దీనికి చుట్టూ త్రొవ్వి వెరువేసి దానికి ఫలము వచ్చేటట్టు చేస్తాను. మన జీవితం కూడా రోజులు గడిచినాయి అంటే ప్రభువు మన నిమిత్తము విజ్ఞాపన చేస్తున్నాడు. ఒక్కో రోజు, ఒక్కో నెల, వారము, సంవత్సరం అని రిక్వెస్ట్ దేవునికి వేడుకుంటున్నాడు. మనం బ్రతుకుతున్నది మారు మనసు పొందుట కొరకు, కానీ అది మనం ఏం చేస్తామంటే మర్చిపోయినాం మర్చిపోయినాం. మనం బ్రతుకుంటా దేని దేని కోరుకుంటామంటే, పెద్దవాళ్ళు అయ్యారు అనుకోండి, వారి పిల్లల పెళ్ళిళ్ళ కోసం, వారి భవిష్యత్తు కోసము బతకాలని ఉంటుంది. ఎవరైనా దేవుని పని కోసం బ్రతకాలని ఉంటుందా? ఒకసారి లూకా సువార్త మూడో రెండో అధ్యాయం చివరి భాగంలో నలభై తొమ్మిదో వాక్యం,
ఆయన మీరేల నన్ను
ఆయన మీరెలా నన్ను వెతుకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద నేను ఉండవలనని మీరు ఎరగరా?
నేను నా తండ్రి పనుల మీద అని వారితో చెప్పెను.
సరే, ఇక వాక్యంలో ప్రభుకు అప్పుడు వయసు పన్నెండు సంవత్సరాలు. ప్రభుకు ఎంత ఎన్ని సంవత్సరాలు? పన్నెండు సంవత్సరాలు. పన్నెండు సంవత్సరాలు అంటే ఇక్కడ ఉన్న చిన్నపిల్లలందరికంటే చిన్నవాడు. ఎవరు ఉన్నారా పన్నెండు సంవత్సరాలు ఇక్కడ? లేరు కదా. అప్పుడు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నా తండ్రి పనుల మీద. మరి మనం ఎవరి పనుల మీద ఉన్నాము? మన సొంత పనుల మీద ఉన్నాం కదా. అంటే మనకు ఎవరికి ఎవరు మాదిరి ప్రభువే ఉన్నాడు. కానీ మనకు నిజంగా నోటి మాట ప్రభువు, నిజ జీవితం మాత్రం ప్రభు కాదు. మనమందరము సండే రాగానే చర్చిలో గడపాలని వచ్చేస్తున్నాం. నిజం చెప్పాలంటే మన మనసాక్షి మనకు ఖచ్చితంగా ఏం చేస్తుంది? చెప్తుంది, నిజంగా చెప్తుంది. మన బయటికి ఒక మనిషి ముందు మనము చిన్న చూపు కావద్దని, ఒక మనిషి ముందు మనం ఇన్సల్ట్ కావద్దని చెప్పి ఏం చెప్పుకుంటామంటే అబద్ధమే చెప్పుకుంటాము. కానీ మన మనసాక్షి మాత్రం మనకు మనకు చాలా స్పష్టంగా చెప్తుంది. కాబట్టి మనము రోజులు గడుస్తున్న మన జీవితంలో మార్పు లేదనుకోండి, ఒకరోజు ఆ తోటమాలి చెప్పిన తర్వాత ఒక్కో సంవత్సరం ఉండనిమ్ము, ఆ తర్వాత ఏం చేస్తారంట? నరికేస్తారు. మన రోజు కూడా ఒక రోజు వస్తుంది, మన కూడా పరదేశంలో మన పాట ఖచ్చితంగా పాడతారు. పాడేవాళ్ళు కూడా జస్ట్ ఎంజాయ్మెంట్ కోసమే భజన చేస్తారు. అందులో నేను వన్ ఆఫ్ the member. ఎవరైనా చనిపోయారు అనుకోండి, భజన వెనక్కి పోతాం మేము. ఏదో బుద్ధి కలగడానికి మేము ఆడ పాడం, గంటలు గంటలు కూర్చొని పాడేస్తాం ఎంజాయ్మెంట్ కోసం. చచ్చిపోయిన వాళ్ళు అయిపోయారు. కానీ చనిపోయిన వ్యక్తి ఎక్కడికి వెళ్ళిండు?
కాబట్టి మనం ఎంత జరగకముందే మనం అందరం సజ్జులుగా ఉన్నాము, మారు మనసు పొందుదాం. ఒక పాపి మారు మనసు పొందితే పరలోకంలో ఏం జరుగుతుందంట? విందు జరుగుతుంది. ఏం జరుగుతుంది? అప్పుడు ఆయనకు సంతోషము కలుగుతుంది. మనము పాపితోనే ఉంటూ చేస్తూనే ఉన్నామనుకోండి, ప్రభు మనల్ని అస్సలు చూడడు. ఎలా ఉంటుందంటే దొంగలో ఫస్ట్ దొంగ వేడుకున్నట్టు ఉంటుంది. ఫస్ట్ దొంగ ఏం వేడుకుంటాడు? నీవు నిజంగా క్రీస్తువైతే నీవు నువ్వు రక్షించుకొని నన్ను కూడా రక్షించు. ఏం చేద్దామని ఏం చేద్దామని ఆయన ఎందుకు వచ్చిండు అక్కడికి? ఎన్నో నేరములు చేస్తే, దొంగతనం చేసి మంచి పనులు చేస్తే రాలేడు కదా. మనం కూడా ఈ లోకంలో ఎన్నో అనారోగ్యంలో బాధలు మనకు వచ్చినప్పుడు ఈ బాధ నుంచి, రోగం నుంచి నన్ను స్వస్థపరచమంటాం. కానీ మన పాపాల కోసం ఎవరు కూడా ప్రార్థన చేయం. ఎవరైనా ప్రార్థన చేస్తారా? ఇందాక ఎవరో సిస్టర్ మేబీ అనారోగ్యంతో ఉన్నారు, బాధ ఎవరికైనా భారమే ఉంటుంది అనారోగ్యం ఉంటే. కానీ మనకున్న రోగం బట్టి ఎప్పుడైనా మనం అంత భారంతో ప్రార్థన చేస్తామా? చేస్తామా? ప్రభు ఒక దగ్గర ప్రశ్నిస్తామట, స్వస్థపడట సులభమా, పాపములు క్షమించబడట సులభమా? అంటే పాపములు క్షమించడం చాలా కష్టం. మన పాపం అనేది చాలా రోగము. ఆ రోగం మనం పెట్టుకొని ఏవేవో అడుగుతున్నాం మన ప్రార్థనలో. కాబట్టి మనం ఏం చేద్దాము? మారుమనసు పొందుదాం. దేవుడు మనకిచ్చిన దినములు ఎందుకంటే ఇకనైనా మీరు మారుమనసు పొందుతారని. మనం వేటిని మర్చిపోయి ఈ లోకంలో ఉన్న భక్తిని మనము అనుసరిస్తే ఒకరోజు మనం పోవాల్సిన చోటుకే పోవాల్సిన చోటుకే పోతాం కదా. కాబట్టి మనం అందరము వినుట మటుకు విందుం కానీ వారు, కాబట్టి అందులో ఆ లిస్టులో మనం ఉన్నట్లయితే ఖచ్చితంగా మనకు నష్టం కలుగజేస్తుంది. చిన్ని వాక్యం దేవుడు దీవించును గాక.